రైతులందరికీ నమస్కారం. ఈరోజు బెంగళూరుకు వచ్చినాం అనమాట. అందుకనే పాపం వీడియో చాలా లేట్ అయిపోయింది. ఇక్కడ చూడండి, ఇదిగో సునీల్, హాయ్ చెప్పు సునీల్.
హాయ్.
సునీల్ వాళ్ళ ఇంటికి వచ్చినాము మనం ఈరోజు. చీనాకాయల గురించి పాపం సోమవారం రోజు లేట్ అనుకో, ఆల్రెడీ మన సిఎన్పి శివ యూట్యూబ్ ఛానల్లో అనంతపురం మార్కెట్ గురించి అయితే కన్నా వచ్చింది. ఇంకా చూడండి, ఇదేదో పెద్దది బిల్డింగు, ఇవన్నీ కర్ణాటక బస్సులు. డిస్టర్బెన్స్ ఉంటే ఏమనుకోవద్దండి ఈరోజు. ఇంకా రేట్లు వివరాలు వచ్చే సోమవారం రోజు అన్ని మార్కెట్లు కొంచెం పర్వాలని చెప్పుకోవాలా. 39 రూపాయలు, 30, 39 పులివెందుల మార్కెట్కు 85 టన్నులే ఈరోజు పులివెందుల మార్కెట్కు పోయినాయి. 85, 85 టన్నులు. 950 నుంచి 1000 టన్నులు అనంతపూర్కి పోయినా కూడా 38 రూపాయలు టాప్ వేసినారు ఈరోజు. ఇంకా నెక్స్ట్ ఢిల్లీ మార్కెటు ఇవన్నీ కూడా ఈరోజు పర్వాలే. ఇంకా ఢిల్లీ మార్కెట్లో వివరాలు ఇక్కడ ఊ అంటే వాన పడుతుంది అసలు. చూడండి, ఈ సెల్లు పైన కూడా చూడండి, మీకు కనిపిస్తుందో లేదో, ఊ అంటే వాన అసలు ఏం అర్థమే కాలే. పొద్దున అనంతపూర్ నుంచి మొదలు పెట్టింటే అనంతపూర్ దాటుతానే ఒక మోదు పెద్ద మోదు వేసింది. మళ్ళీ బాగేపల్లి అమదరాలకు వచ్చినాక మళ్ళీ ఒక పెద్ద మోదు వచ్చింది. ఇట్లనే ఇంక ఇట్లా పడతానే పడతానే ఉంది అనమాట. అర్థమే కాకుంది. ఇంకా ఇప్పుడు చూడండి, సెల్లు తడిసిపోతుందో ఏమో. చూడండి ఎట్లా వర్షం పడుతుందో చూడు. అయితే కన్నా నైట్ అయింది, బాగా డీసెంట్ సందుల మాదిరి ఉన్నాయి. ఒక్క నిమిషం. ఈ విధంగా వర్షం పడుతుంటే బెంగళూరు మార్కెట్లో అయితే కనుక కాయలు అయిపోతున్నాయంటే ఇంతకు రికార్డే నాకు తెలిసి అయితే కన్నా. మోదులు మోదులు ఏమైనా వర్షం వచ్చంటే. ఈరోజు అయితే కన్నా 27 బండ్లు చీనాకాయలు, 122 బండ్లు మామిడికాయలు, 50 బండ్లు దానిమ్మకాయలు. మిగతాటన్నీ మూడు బండ్లు, నాలుగు బండ్లు, ఇవన్నీ కలింగర, కర్బూజా 16 బండ్లు, ఇవన్నీ సహజమే. ఇంకా ఫ్రెండ్స్, వర్షం పడి తడిచిపోతుంది. ఢిల్లీ మార్కెట్ గురించి చెప్పాలంటే ఇంకా రేట్లు వచ్చి బెంగళూరు మార్కెట్లో 58, 44, 34. 58 సూపర్ అంట, 44 మీడియము, 34 ఇది మంచి మండీలు, క్వాలిటీలు బాగుండే దాంట్లోనే. మా తమ్ముడే చెప్తాడు వినండి. ఈడ 50 నుంచి 52 అమ్మాలంటే కూడా ఈ రోజు వరకు ఈ వర్షానికి సూపర్ అమ్మేదానికే కొంచెం చిన్న మండీలు, ఎవరో ఎక్కడో ఒకటి రెండు మండీల్లో ఎక్కువ వేసేది కాదు, సాలదోటుగా అమ్మాల్సింది. ఈ రోజు అయితే కన్నా కొంచెం కష్టంగానే అమ్మినట్లున్నారు. అవుతా?
అవును, అవును.
అది సూపర్ అందు ఎంత అమ్మినారో చెప్పు తమ్ముడు.
సూపర్ కలిసి 46 నుంచి 52 వరకు అమ్మినారు. వేరే మండీలో 60 కూడా జరిగింది. మళ్ళీ అబద్ధాలు ఆడకూడదు.
అట్లా మండీలు పోతుంది, క్వాలిటీని బట్టి ఇక్కడ జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది.
మళ్ళా అట్లా అంతే.
ఇంకా ఢిల్లీ మార్కెట్ అయితే కన్నా ఢిల్లీ మార్కెట్ ఒకటో నెంబరు 56, 58. ఇంకా కాయగన క్వాలిటీ బాగుంటే 60 రూపాయల వరకు వేసినారంట. ఇంకా 55, 56 రెండో నెంబరు, మూడో నెంబరు 49 నుంచి 52 వరకు వేసినారు. నాలుగో నెంబరు 41 రూపాయి ఈరోజు. నాలుగో నెంబరు 41 రూపాయి, 42 రూపాయలు వేసినారు. ఐదో నెంబరు 35, 36. ఇది ఢిల్లీ మార్కెట్ పరిస్థితి అయితే కన్నా. ఇంకా గాల్వాను ఇవన్నీ, లక్నో ఇవన్నీ 36 నుంచి 40 వరకు జరుగుతున్నాయి. బెనారస్ 40 రూపాయలంట ఈరోజు. ఇంకా సిలిగుడి 4 నుంచి 7 పీసులు వచ్చేది కన్నా బ్రహ్మాండంగా పోయింది ఈరోజు, 50 నుంచి 55 రూపాయలు. ఇంకా 7 నుంచి 10 పీసులు వచ్చేది 25 నుంచి 35 వరకు పోయింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మార్కెట్ పరిస్థితి అయితే కన్నా. ఈ వర్షం కన్నా కొంచెం తక్కువగా అయితే బెంగళూరు మార్కెట్ కూడా కొంచెం రైజ్ అయ్యే మాదిరిగానే ఉంది. క్వాలిటీ మంచి కాయలు కానీ వచ్చే కన్నా వీళ్ళు కూడా కాయలు బాగానే అమ్ముతారు. సోమవారం 27 బండ్లే కాబట్టి కొంచెం రేటు పుంజుకున్నట్లే ఉంది. చూద్దాం, అంత లెక్కల రేపు తెలుస్తుంది మార్కెట్ అంతా. బాయ్ ఫ్రెండ్స్. ఇంకా బెంగళూరు ఏమన్నా ఉంటే కన్నా మంచి మంచి హోటల్స్ చూద్దాం. ఇక్కడ మధ్యలో ఒకటి ఎంఆర్పి అని ఒకటి ఎంఆర్పి అంటే ఏందో అది మద్యం షాప్ అంట.
ఇది
చూద్దాం ఆడికి పోయి ఒకసారి.
మ్యాక్సిమం రీటైల్ ఇది.
ఒకసారి నాకు కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉంది, అక్కడ పోయి చూసి వీడియో చేద్దాం ఫ్రెండ్స్. బాయ్.